నాకు ఫస్ట్ టైం అండి సాక్ష్యం చెప్పడం రాదు, కానీ దేవుడు చేసిన కార్యాన్ని బట్టి చెప్పుకోవాలని ధైర్యంతో వచ్చాను. నేను అయ్యగారికి చెప్పానండి. నేను మార్చి నెలలో కన్సీవ్ అయ్యానండి, నాకు తెలిసింది. సరే అనేసి స్కానింగ్కి ఏప్రిల్ నెలలో వెళ్ళి చూపించుకున్నాను. చూపించుకుంటే రైట్ సైడ్ హోల్కి గర్భసంచికి మధ్యలో బేబీ ఉండిపోయిందండి. నేను చూపించుకుంటే డాక్టర్ గారు చూసి, అమ్మ వెంటనే అబార్షన్ చేసేయాలి, లేదా నీ ప్రాణానికే ప్రమాదం, తీపిచ్చేసుకోవాలి అన్నారండి. అంటే పెద్ద బాబు పుట్టిన 3 సంవత్సరాలకి మళ్ళా నాకు కన్సీవ్ అయ్యానండి. ఏంటి ఎలా వింది తండ్రి అనేసి ప్రార్థన చేసుకున్నాను. అయ్యగారి దగ్గరికి వెళ్దామని నా విశ్వాసం అండి. మా అమ్మ అన్నది, ఎమ్మటనే వద్దు తీపిచ్చేసుకో, మాకు నువ్వు ఒక్కదానివే అమ్మాయి, ఎవరు లేరు మాకు, నువ్వు తప్ప మేము నేను చూసుకునే బ్రతుకుతున్నాము, వద్దు తీయించేసుకో అంటే, లేదు నేను తీయించుకోను, అయ్యగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుని అప్పుడు ఏమనేది నేను స్కానింగ్ తీయించుకుని తీయించేసుకుంటానని మా అమ్మకి చెప్పానండి. అలాగే నేను మే నెల 4వ తారీఖున ఆదివారం అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు ఇలాగ అంటున్నారండి అంటే, అయ్యగారు అన్నారండి, అమ్మ అలాగేం కాదు, బిడ్డను ఎత్తుకుని వస్తా వెళ్ళు అన్నారండి. అలాగే సోమవారం వెళ్ళి స్కానింగ్ తీయించుకున్నానండి. స్కానింగ్ తీయించుకుంటే అమ్మ బేబీ కిందకు జరిగింది, గర్భసంచి మధ్యలో ఉన్న రక్తం గడ్డ కూడా కరిగిపోయింది. తర్వాత నాకు నా ప్రెగ్నెన్సీ టైం 9 నెలలు కూడా నేను చాలా శోధనలు ఎదుర్కొన్నానండి. నాకు 6వ నెలలో ఉంటుండగా మా నాన్నగారు పెన్షన్ తీసుకొస్తానని ఊరికెళ్ళి ఆయన అక్కడే చనిపోయారు సడన్గా. నేను తట్టుకోలేని దెబ్బ అండి నాకు. తర్వాత షుగర్ ఎక్కువైపోయి బేబీ పెరిగే కొలది నెల నిండి కొలది షుగర్ ఎక్కువైపోయేదండి. నాకు భయం వేసేది, ఏంటి తండ్రి అనిపించేది. హాస్పిటల్కి సడన్గా షుగర్ ఎక్కువైంది అని జాయిన్ అవ్వడానికి వెళ్తే ఎమ్మటనే జాయిన్ అవ్వాలమ్మా నువ్వు, సిజరింగ్ చేసేయాలన్నారండి. 9వ నెల వచ్చిన ఒక 4 రోజులకి సిజరింగ్ చేస్తారండి. బాబుకి జాండీస్ కూడా వచ్చిందండి. అంతా బాగానే సరే అయిందండి, నాకు కూడా అంతా మంచిగా అయింది. ఇంకా అయ్యగారి దగ్గరికి వచ్చి సాక్ష్యం చెప్పుకోవాలని అనుకున్నాను. సాక్ష్యం దేవుడు దీవించిన గాక.